గురుదేవ దత్త అవధూత చింతన. మిత్రులారా, ఇది బ్రహ్మపుత్రా నది ఉషోదయం వేళ తెల్లవారుజామున తీసిన వీడియో. జై గురుదత్త. ఈరోజు తెల్లవారుజామున తీశారు పిల్లలు. మా శిష్యులు బ్రహ్మపుత్ర యాత్ర చేస్తున్నారు సాధన కోసం. జై గురుదత్త, శ్రీమాత్రే నమః. చక్కగా బ్రహ్మపుత్ర నది సూర్యోదయాన్ని మొదటి నుంచి చూడండి. సర్వమంగళాని భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గౌహతిలో ముందు దేవాలయం నుంచి పడవలో వెళ్తూ ఉన్నారు శిష్యులు. బ్రహ్మపుత్ర నది, గౌహతి. జయ గురుదత్త, శ్రీమాత్రే నమః. శ్రీ కామాఖ్యా దేవతాయ నమః. కామాఖ్యకు కూడా వెళ్ళారు మా శిష్యులు. జయ గురుదత్త.